రాజీవ్ గాంధీ జాతీయ విమానయాన విశ్వవిద్యాలయంలో బోధనేతర ఉద్యోగాలు. భారత ప్రభుత్వ పౌర విమానయాన మంత్రిత్వ శాఖ క్రింద పార్లమెంటు చట్టం ద్వారా 2013లో స్థాపించబడిన రాజీవ్ గాంధీ జాతీయ విమానయాన విశ్వవిద్యాలయం RGNAU వివిధ బోధనేతర ఉద్యోగాల భర్తీ కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ నోటిఫికేషన్ సెప్టెంబర్ 18, 2025న విడుదల చేయబడింది. మొత్తం 15 ఉద్యోగాలకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందులో లైబ్రేరియన్, కాంట్రాక్టు ప్రాతిపదికన 5 సంవత్సరాలు, కొలాబరేషన్ సహిత placement officer, deputy registrar, deputy finance officer, internal audit officer, system administrator, executive engineer, assistant registrar, assistant librarian, law officer, public relations officer మరియు సిస్టమ్ అనలిస్ట్ వంటి పోస్టులు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు పే లెవెల్ 10 నుండి 14 వరకు రూ. 56,100, రూ. 2,18,200 వేతనం ఉంటుంది. ఈ ఖాళీలలో కొన్ని పోస్టులు ప్రత్యక్ష నియామకంపై ఉండగా, మరికొన్ని deputy registrar, executive engineer, assistant registrar పూర్తిగా 3 సంవత్సరాల కాలానికి డిప్యుటేషన్ ప్రాతిపదికన భర్తీ చేయబడతాయి. దరఖాస్తు చేసుకోవడానికి కనీస అర్హత, అనుభవం మరియు ఇతర నియమ నిబంధనల పూర్తి వివరాల కోసం అభ్యర్థులు విశ్వవిద్యాలయ వెబ్సైట్ rgnau.ac.inను సందర్శించవచ్చు. ఆన్లైన్ దరఖాస్తులు దాఖలు చేయడానికి చివరి తేదీ నవంబర్ 20, 2025. అభ్యర్థులు rgn.samarth.edu.in ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ల కోసం సంప్రదించండి: జెమిని ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్డు, హిందూపురం.